అందరికీ నమస్కారం. ఇది హాసన్ సిటీ అండి. ఎన్ఆర్ సర్కిల్ రోడ్ ఇది. ఇక్కడ ఈ సెంటర్లోనే నేను రూమ్ తీసుకోవడం జరిగింది. అది చూడండి, పైన ఒక బోర్డు కనపడుతుంది, కేపీ లాడ్జ్. ఈ ఎన్ఆర్ సర్కిల్కి పక్కనే ఉంటుందండి కేపీ లాడ్జ్. ఇందులో రూమ్ తీసుకున్నాను. నాకు బడ్జెట్ ట్రావెలింగ్ కాబట్టి 400 రూపాయలకి మంచి రూము దొరికింది. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్, హాట్ వాటరు, చాలా సౌకర్యంగా ఉంది. అందుకని నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇది స్టేషన్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఇదిగోండి, నేను తీసుకున్నటువంటి రూమ్ ఇది. 400 రూపాయలు 24 అవర్స్ పడిందండి. సింగిల్ బెడ్ ఉంది. రూమ్ నాకు అనుకూలంగా బాగుందండి. మీరు ఎప్పుడైనా హాసన్ వస్తే ఈ లాడ్జీలో మనకి తక్కువ రేటుకి దొరుకుతాయి. సింగిల్ అయితే 400 రూపాయలకి దొరుకుతుంది అటాచ్డ్ బాత్రూము. అదే డబల్ అయితే 600 రూపాయలు ఛార్జ్ చేస్తారు. సీజన్ బట్టి కూడా కొంచెం రేట్లు మారుతూ ఉండవచ్చు. రూమ్ అయితే కంఫర్ట్గా ఉందండి, అన్నిటికీ అనుకూలంగా ఉంది. చూశారు కదండి, రూము అన్ని రకాలుగా బాగుంది. ఇది హాసన్ అనేటువంటిది పెద్ద సిటీ అండి. మిగతా లాడ్జెస్లో అన్నీ కూడా చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. 1000 రూపాయలు, 1200, 2000 అలా ఉన్నాయండి. ఇది బడ్జెట్ ట్రావెలింగ్ కాబట్టి మనకి ఇది సరిపోతుంది. ఇదిగోండి, కిటికీలోంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎదురుగుండా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఇలా రైట్ సైడ్ చూస్తే ఎన్ఆర్ సర్కిల్ కనపడుతుందండి మనకి. ఎన్ఆర్ సర్కిల్కి ప్రక్కనే ఉంది. ఇదిగోండి, ఎన్ఆర్ సర్కిల్ రైట్ సైడ్కి తిరగగానే కనపడుతుంది. ఈ హాసన్ వస్తే అసలు ఇక్కడ ఏమేమి చూడాలి, ఏమిటి అనేటువంటిది కూడా మనం తెలుసుకుందాం. ఇదేనండి ఎన్ఆర్ సర్కిల్.
హాసన్లో మనం స్టే చేసి ఇక్కడి నుంచి చాలా చూడవచ్చండి. ఒకటి ఇక్కడి నుంచి బేలూరు టెంపుల్ 30 కిలోమీటర్లు ఉంటుంది. బేలూరు టెంపుల్ అద్భుతంగా ఉంది. ఇంతకుముందు వీడియోలో బేలూరు టెంపుల్ పెట్టడం జరిగింది, అది కూడా చూడండి మిస్ అయితే. బేలూరు 30 కిలోమీటర్లు అండి. అది ఒక అద్భుతమైన టెంపుల్. అక్కడి నుంచి ఇదిగోనండి, ఇది బస్ స్టాండు. ఎన్ఆర్ సర్కిల్కి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. సర్వీస్ ఆటో అయితే 20 రూపాయలు తీసుకుంటారు. ఆటో మనం సొంతంగా మాట్లాడుకుంటే 50 రూపీస్కి ఇక్కడికి రావచ్చు. ఇదే హాసన్ మెయిన్ బస్ స్టాండ్ అండి. ఇక్కడి నుంచి అన్ని చోట్లకు మనకి కర్ణాటక సర్వీస్ దొరుకుతుంది. బస్ స్టాండ్ ఒకసారి చూడండి, చాలా పెద్దగా ఉందండి, మామూలుగా లేదు. ఈ బస్ స్టాండ్ అంతా ఒకసారి గమనించండి. ప్రతిరోజు కొన్ని వందల మంది, వేల మంది ప్రయాణం ఇక్కడ చేస్తున్నట్టుగా ఉందండి. చాలా పెద్దగా ఉంది బస్ స్టాండ్, మంచి నీట్గా ఉందండి ఇది. దీన్ని కొత్త బస్ స్టాండ్ అంటారండి. ఎన్ఆర్ సర్కిల్ దగ్గర ఓల్డ్ బస్ స్టాండ్ ఉంటుంది. మనం ఎన్ఆర్ సర్కిల్కి వెళ్ళాలంటే ఎన్ఆర్ సర్కిల్ అని అడగచ్చు, లేదంటే ఓల్డ్ బస్ స్టాండ్ అన్నా అక్కడికే తీసుకెళ్తారు. ఇది న్యూ బస్ స్టాండ్ అండి, కొత్త బస్ స్టాండు. ఇక్కడి నుంచి మనకి అన్ని రూట్లకి బస్సులు దొరుకుతాయండి. ఇక్కడ నుంచి మనం హాసన్లో ఉండి చూడవలసింది బేలూరు టెంపుల్ 30 కిలోమీటర్లు అండి. అలాగే మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ హాసన్ నుంచే వెళ్ళాలి. హళేబీడు టెంపుల్ 27 కిలోమీటర్లు. మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చేసి శ్రావణ బెళగొళ వెళ్ళొచ్చండి. శ్రావణ బెళగొళ 50 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడి నుంచే బస్సు లభ్యం అవుతుందండి. ఆ తర్వాత సకలేష్పుర వెళ్ళొచ్చు. సకలేష్పురాలో టిప్పు సుల్తాన్ నిర్మించినటువంటి కోట ఒకటి ఉందండి, మంజీరా ఫోర్ట్ అంటారు. అది కూడా చాలా బాగుంటుంది, నక్షత్రపు ఆకారంలో ఉంటుంది. ఇంతకుముందు వీడియో అదే పెట్టడం జరిగిందండి, మంజీరా ఫోర్టు. మిస్ అయితే అది కూడా చూడండి. ఇప్పుడు మనం సకలేష్పుర వెళుతున్నామండి. సకలేష్పురాలో టిప్పు సుల్తాన్ పూర్వం కట్టించినటువంటి ఆ కోటను చూడటానికి ఇప్పుడు సకలేష్పుర వెళ్తున్నామండి. సకలేష్పురాలో చూడవలసినవి చాలా ఉన్నాయండి. ఇంతకుముందు వీడియోలో సకలేష్పురాలో ఏమేమి చూడాలో ఒక క్లిప్పింగ్ పెట్టడం జరిగింది, అందులో మీరు గమనించండి. ఇక్కడ సకలేష్పురాలో 10 ప్లేసెస్ ఉన్నాయి. అవి ఒకటి ముఖ్యంగా ఫోర్టు, తర్వాత 2 ట్రెక్కింగ్ పాయింట్, కొండలు ఎక్కేటువంటి స్పాట్లు 2 ఉన్నాయి. అలాగే జలపాతాలు 3 ఉన్నాయండి. ఇక్కడ జలపాతాలు చూడాలి, ఎంజాయ్ చేయాలంటే వర్షాకాలం వెళ్తే బాగుంటుంది.
వేసవికాలంలో కొంచెం జలపాతాల్లో నీళ్లు తక్కువ ఉంటాయి. కొన్ని జలపాతాలు బంద్ చేయటం కూడా జరిగింది. అందుచేత ఇక్కడ నుండి మనం చూడవలసినటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ రూమ్ తీసుకోవడం చాలా అవసరం అని చెప్పేసి మీకు రూమ్ కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు మనం బస్ స్టాండ్ నుంచి సకలేశ్వర టౌన్కి వెళ్తున్నామండి. ఇది వెళ్ళేటువంటి రూటు చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మా పురాణ అమృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఆ తర్వాత ఆల్ అనే సింబల్ వస్తుంది, అది కూడా నొక్కండి. ప్రతిరోజు మీకు ఒక వీడియో వస్తుంది. ఇది హైవే రూట్ అండి. బెంగళూరు టు మంగళూరు వెళ్ళేటువంటి హైవే రూటు చాలా బాగుంటుంది, చూడండి. రోడ్డు జర్నీ చాలా బాగుందండి. హైవే రూటు మనం సంగీతం వింటూ ప్రయాణం చేద్దాం. సకలేశ్వర చేరుకుని అక్కడ ఉన్నటువంటి విశేషాలు చూద్దాం. ఈ సకలేశ్వరలో సొంత వెహికల్ ఉంటే అన్నీ చక్కగా కవర్ చేయొచ్చండి. సొంత వెహికల్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు, వాటర్ ఫాల్స్ అవన్నీ చూడాలంటే క్యాబ్ వాళ్ళు 2500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం అలాగైనా ఇష్టపడి వెళ్ళాలి, లేదంటే మామూలుగా బస్సులో వెళ్ళి చూసేటువంటి అవకాశం ఏమి ఉండదండి. ఇవి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి బస్సు సౌకర్యం అసలు ఉండదండి. అందుచేత బైక్ అన్నా ఉండాలి, లేదా సొంత వెహికల్ అన్నా ఉండాలి, లేదంటే క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ మోటార్ సైకిళ్ళు అద్దెకి ఇచ్చేవారు లేరు అని చెప్పారు. మరి ఒకవేళ ఉన్నాయేమో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మన వీడియోలో పెడదాము, అది అందరికీ ఉపయోగపడుతుంది. సకలేశ్వర రూట్ చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది.
మనం హాసన్ నుండి బయలుదేరినప్పటి నుంచి నేను గమనిస్తున్నానండి, రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, ఆ చెట్ల మధ్యలో కాఫీ చెట్లు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఇక్కడ పంటలు చాలా బాగా పండుతున్నాయి. కాఫీ గింజలు ఎక్కువగా పండిస్తారు ఇక్కడ. అలాగే ఒక్క చెట్లు ఉంటాయండి, నిటారుగా ఉంటాయి. ఒక్క చెట్లు స్తంభాలలాగా ఉంటాయి. అవి కూడా ఇక్కడ పంట బాగా ఉంది. ఈ కర్ణాటక స్టేట్లో పంటలు బాగా పండిస్తున్నారు. ఇవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయండి. ఎత్తుపల్లాలుగా ఉండడం వల్ల రోడ్లు కూడా చాలా నీట్గా ఉంటాయి. ఈ గోతులు గొప్పలు ఉండవండి. మంచి చక్కగా ఈ కర్ణాటక స్టేట్ వారు రోడ్లు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎటు వెళ్ళినా కానీ మనకి రూటు చాలా బాగుంటుందండి. అప్ అండ్ డౌన్స్ ఉండడంలో మనకి ఈ రూట్ చూస్తుంటే ఎంతో ఆహ్లాదకరంగా కూడా ఉంటుంది. ఈ రోడ్ల మీద ప్రయాణం చేస్తుంటే మనకు అలసట అనేటువంటిదే ఉండదు. ఆ ప్రక్కనే చూడండి, మీరు గమనించవచ్చు, అన్ని కాఫీ చెట్లు అండి. అవి కాఫీ గింజలు ఎక్కువగా పండిస్తారు. ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ కూడా బాగా అవుతుంది. ఇదిగోండి సన్నగా కనపడేటువంటి చెట్లు ఒక్క చెట్లు అండి. ఒక్కలు కూడా బాగా పండిస్తున్నారు చూడండి. మా పురాణ అమృతం ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నాకు ఇంకా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మరిన్ని మంచి వీడియోలు తయారు చేయడానికి నాకు ప్రోత్సహించండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఈ సకలేశ్వర అనేటువంటిది హాసన్ పట్టణానికి 40 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. 58 రూపాయలు ఆర్టీసీ బస్సు టికెట్ ఛార్జ్ చేశారు. రూట్ చూడటానికైనా మనం వెళ్ళొచ్చు అన్నట్టు ఉందండి. సకలేశ్వరాలో చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడటానికి. అవన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో పెట్టడం జరిగింది, చూడండి. ఇదిగోండి సకలేశ్వర వచ్చేసాం. ఇది ఓల్డ్ బస్ స్టాండ్ అండి. ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళగానే మళ్ళీ